పాత గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో హత్యా వివరాలు వెల్లడించారు దిశా డిఎస్పీ సుబ్బారావు. ఈ నెల 26వ తేదీన రాత్రి 10:30 సమయంలో మద్యం మత్తులో భార్య మౌనికను హతమార్చిన భర్త అంకమరావు. వారికి ముగ్గురు సంతానం ఉన్నారు. నిత్యం కులం పేరుతో దూషిస్తూ ఉండేవాడని భార్య మౌనిక వెల్లడించింది. మద్యం మత్తులో క్రికెట్ బ్యాట్ తో తలపై బలంగా కొట్టాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మౌనిక మృతి చెందింది. తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు పాత గుంటూరు పోలీసులు. నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లు డీఎస్పీ వెల్లడించారు. నిందితుడిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన స్టేషన్ సిబ్బందిని అభినందించారు ఎస్పీ సతీష్ కుమార్.
మీడియా మిత్రులకు మరియు పత్రికా ప్రతినిధులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు బివి సుబ్బారావు. నేను ప్రస్తుతం ఉమెన్ పీస్ డిఎస్పీగా చేస్తాను గుంటూరు జిల్లాలో. అలాగే ఈస్ట్ డివిజన్ కూడా నేను ఇన్ఛార్జ్గా రావటం మనం నియమించారు మా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్. ఈ నేపథ్యంలో 27వ తారీఖున ఉదయం ఈ హాస్పిటల్ ఇంటిమేషన్ వచ్చింది మా యొక్క ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్ గారికి, సోమయ్య గారికి. సోమయ్య గారు వచ్చిన దాని మీద ఆయన ఫోన్ చేసి చెప్పారు, వచ్చి అంకమరావు అతను ఆమె భార్య అయిన మౌనికని రాత్రి అంటే గత రాత్రి అంటే 26వ తారీఖు రాత్రి సుమారు 11:30 గంటల సమయంలో క్రికెట్ బ్యాట్ తెచ్చి కొట్టిగా అమ్మాయికి తగిన రక్తస్రావం జరిగి అమ్మాయికి ట్రీట్మెంట్ పొందుతూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం 6:53 చనిపోయినట్టు మాకు ఇంటిమేషన్ రాగా వెంటనే ఆ విషయం చెప్పారు. దాని మీద మా Guntur old Guntur crime number 255/224 302 section 325 of SST act కింద మా యొక్క స్వామి గారు ఇన్స్పెక్టర్ గారు దాన్ని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో ఏం జరిగిందంటే గత రాత్రి 26వ తారీఖుని అచ్చి అంకమరావు అన్న అతను తన భార్య మౌనికని సుమారు 11 సంవత్సరాల క్రితం అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నట్లు, ఆ ఫలితంగా ముగ్గురు పిల్లలు, వారికి ఇద్దరు మగపిల్లలు, ఒక అమ్మాయి కూడా అతనికి కలిగినట్లు, కలిగిన తర్వాత అతని మీద ఉండే కొద్దీ ఆమె మీద లేనిపోయిన అనుమానం పెంచుకుని ఆమె యొక్క క్యారెక్టర్ మీద అతను అనుమానపడుతూ ఎవరితో లేనిపోయిన అంటే పనిచేసే చోట అమ్మాయికి పనిచేసే వ్యక్తులు అతని చోట వారితో వీరితో కానీ వారికి అక్రమ సంబంధం అంటగట్టి అందు మీద అనుమానంతో రోజు కొట్టడం అన్నీ చేస్తున్నాడంట చాలా సంవత్సరాల నుంచి. అలాగే ఇతను అంకమరావు వచ్చి ఆయన క్యాస్ట్ వడ్డీరా, అమ్మాయి చనిపోయిన అమ్మాయి మౌనిక వాళ్ళ భార్య వచ్చి కులం వచ్చేసరికి అమ్మాయి మాదిగ, ఎస్సీ మాదిగ అమ్మాయి. అతను ఇచ్చిన తర్వాత మీ కులం ఎలా అని చెప్పి కులం పేరు పెట్టి అమ్మాయిని తక్కువ పరిచి అగౌరవపరిచి తిట్టడం అన్నీ చేయటం, అమ్మాయిని మానసికంగా పడతాం ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మగారు చెప్పి బాధపడేది. పెళ్లి చేసుకున్నాకంత ఇంకా లవ్ మ్యారేజ్ ఏమో జాగ్రత్త పడమ్మా, జాగ్రత్త చేసుకుని చెప్తాం జరిగింది. కానీ ఈ నేపథ్యంలో అనుమానం పెరిగిపోయి పెనుభూతం అయ్యి 26వ తారీఖు రాత్రి తాగి వచ్చి శుభ్రంగా ఫుల్గా అమ్మాయి తాగొచ్చి ఫ్రైడ్ రైస్ తినమని చెప్పి పిల్లలు తెచ్చిన తినమని చెప్పి పిల్లలు పెట్టారు. తర్వాత భార్యను తినమంటే ఆయన తినకుండా నేను తిన్నా పడుకుంటుంటే అమ్మాయిని లాగిపెట్టి కొట్టి అమ్మాయిని లేపి నేను ఎందుకు తినమని చెప్పి అమ్మాయిని కోపంతో పీకి పట్టుకుని పిసికి గోడకు నొక్కి అదిమి పెట్టి తర్వాత ఆ పక్కన ఉన్న ఈ యొక్క క్రికెట్ ఇరిగిపోయిన క్రికెట్ బ్యాట్, చిన్నపిల్లల బ్యాట్ ఉన్నది క్రికెట్ బ్యాట్, దాంతో అమ్మాయిని విపరీతంగా కొట్టేటప్పటికి అమ్మాయికి రక్తం గాయింది గొంతు దగ్గర, తల మీద, తల వెనక కొట్టే విపరీతం కొట్టేటప్పటికి అమ్మాయి అక్కడే చాలా వరకు ఇచ్చేది ఈ అమ్మాయికి గిరగిరాడుతుంది. అక్కడ పసిబాలుడు అమ్మాయి కుర్రాడు ఉండ, పెద్ద కుర్రాడు అఖిల్ అని అతను కుర్రాడు, అక్కడ పిల్లలు కూడా అక్కడే పడుకున్నారు. పెద్ద కుర్రాడు కొద్దిగా పెద్ద సంవత్సరాల కుర్రాడు అబ్బాయిని కొట్టడం అన్నీ చూశాడు. వాళ్ళ తండ్రి కొడుతుంది చెప్పకపోతే భయపడిపోయి అబ్బాయి వాళ్ళ అమ్మమ్మని పిలుస్తాను పరిగెట్టుకెళ్ళాడు. ఆ పక్కన దగ్గరలో నా అమ్మమ్మ గారింటికి వెళ్ళి మా తండ్రి మా తల్లిని కొడుతున్నాడు, మా అమ్మని, అమ్మమ్మ రమ్మ అని చెప్పి తీసుకెళ్ళాడు. అమ్మాయి వచ్చేసరికి ఈ అబ్బాయి రక్తం పడుకుంది. అబ్బాయి పారిపోయాడు, ముద్దాయి పారిపోయాడు అక్కడి నుంచి. ఈ అమ్మాయి కంగారు పడి వాళ్ళ అమ్మ ఈ యొక్క మౌనిక తల్లి అమ్మాయిని ఇమ్మీడియట్గా అక్కడ ఆటోలో వేసుకుని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేసింది. డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేస్తూ 11:30 సుమారు 11:30 టైంకి వెళ్ళింది, జాయిన్ చేశారు. మార్నింగ్ దాకా ట్రీట్మెంట్ చేశారు. కానీ ఇంకా అమ్మాయి ట్రీట్మెంట్ పొందుతూ ఉదయం 6:51 చనిపోయింది. దీనికి కారణం ఏంటంటే నా భర్త హింసించడం వలన, అమ్మాయిని కొట్టడం వలన కూడా ఇవన్నీ కూడా జరిగినాయి. ఈ విషయంలో వెంటనే యాక్షన్ తీసుకుని ఇవన్నీ చేశారు. దీన్ని ముఖ్యంగా మా ఎస్పీ గారు అయిన శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు ఉత్తర్వు ప్రకారం, గుంటూరు జిల్లా ఆఫీసర్ ప్రకారం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మా టీము ఎస్ఐఆర్ భాగ్యరాజు గారు మరియు వాళ్ళ స్టాఫు ఎస్ఐఆర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం అన్నీ కూడా చేసి ఆ ముద్దాయి పారిపోతే అని పట్టు.